Hi ma'am.
Hello అండి.
Yeah, so knee pains అనేది రెగ్యులర్ అయిపోయింది ప్రతి ఒక్కరికి. ఏజ్ పైబడిన వాళ్ళకి చూసేవాళ్ళం ఇంతకుముందు నీ పెయిన్స్ అనేది. ఇప్పుడు నవడేస్ యంగ్ జనరేషన్స్లో కూడా ఎక్కువ చూస్తూ ఉన్నాము.
కరెక్ట్.
బట్ మోర్ సిచ్యువేషన్స్లో అందరూ చెప్తారు రెగ్యులర్గా టాబ్లెట్స్ వాడడము, తర్వాత సర్జరీకి వెళ్ళడం అంటుంటారు.
అవును.
అసలు దీనికి శాశ్వత పరిష్కారం ఉంటుందంటారా, లేదంటే మెడిసిన్ సర్జరీతోనే శాశ్వత పరిష్కారం అంటారా?
సో మెడిసిన్, సర్జరీ శాశ్వత పరిష్కారం ఏం కాదు అండి. సో ఎర్లీగా డిటెక్ట్ చేయగలిగితే నీ పెయిన్ అనేది there are other solutions as well. మన సర్జరీకి వెళ్ళాల్సిన అవసరమే లేదు ప్రతి ఒక్కరికి. అండ్ లైఫ్ స్టైల్ చేంజెస్ అనేవి చాలా ఇంపార్టెంట్. ఎందుకు నీ పెయిన్ వస్తుంది అని అంటే మనం ఎక్కువగా కూర్చుంటున్నాము. Because of the nature of jobs ఏమవుతుందంటే ఫిఫ్టీన్ అవర్స్, ట్వెల్వ్ అవర్స్ కూర్చొని పనిచేస్తున్నాం మనం. అండ్ మన ఫిజికల్ యాక్టివిటీ చాలా తగ్గిపోయింది. దాంతోపాటు క్వాలిటీ ఆఫ్ డయట్ కూడా తగ్గిపోయింది. మన డయట్లో మనకు కావాల్సిన న్యూట్రియంట్స్ అన్నీ ఉండట్లేదు. And not just that, processed food చాలా ఎక్కువ అయిపోయింది మన డయట్స్లో. ఈ ప్రాసెస్డ్ ఫుడ్స్ వల్ల ఏమవుతుందంటే బాడీలో ఇన్ఫ్లమేషన్ పెరిగిపోతుంది. ఆ ఇన్ఫ్లమేషన్ పెరగడం వల్ల మోకాళ్ళ మీద ప్రెషర్ పడుతుంది. అండ్ not just that, ఆ లోపల గుజ్జు ఏదైతే ఉంటుందో బోన్స్ మధ్యలో అది స్లోగా డిప్లీట్ అవడం స్టార్ట్ అవుతుంది. దాంతో నీ పెయిన్ స్టార్ట్ అవుతుంది అనమాట. అది ఏదైతే ఎర్లీగా రికగ్నైజ్ చేయగలిగితే అదాన్ని మనం అడ్రస్ చేయొచ్చు without surgery or pain killer. Pain killer is a temporary solution. ఇప్పుడు ఈ రోజు వేసుకుంటే ఈ రోజుకే పనిచేస్తుంది అది. It is not addressing your root cause. So what you need is you need supplements that can address root cause. Knee pain root కాజ్ని address చేసే సప్లిమెంట్స్ కావాలి మనకు.
సో సప్లిమెంట్స్ కావాలంటున్నారు కాబట్టి సో ఏ సప్లిమెంట్స్ వాడాలి?
సో జనరలీ నీ పెయిన్కి సప్లిమెంట్స్ ఎట్లా ఉంటాయి అంటే గ్లూకోజమైన్ అని ఒక మేజర్ ఇంగ్రీడియంట్ అండి. అది అది fifteen hundred mg. There is a lot of research if you look at it. ఏంటి అంటే ఈ గ్లూకోజమైన్ అనే ఇంగ్రీడియంట్ ఉన్న ప్రోడక్ట్స్ వాడిన వాళ్ళకి నీ పెయిన్స్ చాలా వరకు తగ్గాయని. And it was effective in reducing the knee pain. Glucosamine and chondroitin అని ఒకటి ఉంటుంది. కాకపోతే ఇవేంటంటే కరెక్ట్ రేషియోలో తీసుకోవాలి. ఆ కరెక్ట్ రేషియోలో ఉన్న ప్రోడక్ట్స్ తీసుకోవడం is very important. మీరు ఇక్కడ చూసే Grand Walk అనే ఈ ప్రోడక్ట్లో కాండ్రాంటిన్ ఉంది twelve hundred mg and glucosamine కూడా ఉంది, ఫిఫ్టీన్ గ్రామ్స్ ఉంటుంది. సో ఇవి రెండు ఈ క్వాంటిటీస్లో వాడితే నీ పెయిన్ రెడ్యూస్ అయింది అని చెప్పి there are a lot of studies. And మీరు యూఎస్లో కనుక చూస్తే ఈ రెండు ఇంగ్రీడియంట్స్ ఉన్న supplements are very commonly used for knee pain address చేయడానికి.
Okay. Okay.
సో మీ ఓవర్ the counter అక్కడ చాలా దొరుకుతాయి. మన ఇండియాలో కొంచెం అంత ఇంకా ప్రాముఖ్యత సంపాదించలేదు ఈ ప్రోడక్ట్స్. ఇప్పుడు చూస్తే ఇట్లాంటివి they are very effective. ఇవి ఏం చేస్తున్నాయి బేసిక్గా, ఎందుకు ఇవి ఎఫెక్టివ్ అంటున్నాము అని అంటే ది ఈ ప్రోడక్ట్ వాడడం వల్ల మోకాళ్ళలో గుజ్జు ఏదైతే ఉందో అది స్లోగా ఫామ్ అవడం స్టార్ట్ అవుతుంది. అది డిప్లీట్ అవడం వల్ల పెయిన్ వచ్చింది కాబట్టి you have to give a supplement that will put that back into the knee కాబట్టి ఈ గ్లూకోజమైన్ అండ్ కాండ్రాయిటిన్ అనే సప్లిమెంట్స్ గుజ్జు పెరగడానికి హెల్ప్ చేస్తాయి. దాంతోపాటు దీంట్లో కుర్కుమిన్, కొలాజిన్ ఇట్లాంటి వేరే ఇంగ్రీడియంట్స్ కూడా ఉన్నాయి. అవేం చేస్తాయంటే ఇందాక మనం అనుకున్నాం కదా ఇన్ఫ్లమేషన్ వల్ల వస్తుంది నీ పెయిన్ అని, ఆ ఇన్ఫ్లమేషన్ని తగ్గిస్తాయి. So they are addressing two things that are related to knee pain. దాంతో ఏమవుతుందంటే కొంచెం ఇక్కడి నుంచి అక్కడ నడవలేని వాళ్ళు కూడా నడవగలుగుతారు. అండ్ సర్జరీ ఏదైతే ఆప్షన్ ఉందో అది కొంచెం ప్రొలాంగ్ చేయగలుగుతాం. ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ సర్జరీ ఉన్న వాళ్ళకి ఒక three years four years prolong చేసే ఆప్షన్ ఉంటుందండి.
ఓకే. ఓకే. సో ఇప్పుడు ఏంటంటే ఇంజెక్షన్స్ ట్రెండ్ కూడా నడుస్తుందని చెప్పొచ్చు నీ పెయిన్కి సంబంధించి.
కరెక్ట్.
సో పెద్దవాళ్ళు ఏంటంటే అది కొంచెం భయానికి సిచ్యువేషన్స్ కలిగిస్తే అలాంటి వాళ్ళకి ఇది చాలా ఉపయోగపడుతుందా?
అవునండి, చాలా యూజ్ అవుతుంది యాక్చువల్లీ. ఇది ఇది ఎఫెక్టివ్ కూడా ఉంటుంది. నీ పెయిన్ మీరు అన్నట్టు ఆ ఇంజెక్షన్స్ కొంచెం పెయిన్ఫుల్ కూడా ఉంటాయి అవి. ఇది ఏంటంటే ఓరల్ సప్లిమెంట్ కాబట్టి జస్ట్ సాచెట్ ఉంటుంది, దీన్ని వాటర్లో మిక్స్ చేసేసుకొని తాగేసేయడమే. So it is very effective. కాకపోతే you have to use it for three months కంటిన్యూస్గా ఒక త్రీ మంత్స్ కనుక వాడితే then you will see the results very well.
త్రీ మంత్స్ వాడుతూ ఉండాలి.
And we have seen people ఎవరైతే తీసుకున్నారో వాళ్ళు మళ్ళీ ఆర్డర్ చేస్తున్నారు because they are seeing improvement in their knee pain.
Okay. Thank you ma'am. Thank you so much.
You very welcome.